హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే 87వ వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, ఎందుకంటే మన కస్టమర్లు ఎంతగానో ఇష్టపడేటువంటి కలెక్షన్ ఈ వీడియోలో మీకు అవైలబిలిటీలో ఉంది. అన్నీ కూడా సర్ప్రైజింగ్ కలెక్షన్స్ ఏనండి. అంటే 1 గ్రామ్ గోల్డ్, అలానే ఫ్యాన్సీ మనకి బెనారసి, అలానే మనకి వచ్చరికి షుగర్ స్టోన్ శారీస్, ఇలా ఇంకా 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 బోల్డ్ అని సర్ప్రైజింగ్ కలెక్షన్స్ అయితే ప్లాన్ చేసాము. వీడియో మాత్రం చాలా బాగుంటుంది. సో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అలానే హ్యాపీ స్మైల్తో వీడియోని అయితే ఓపెన్ చేయండి. అలానే మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. అండ్ 10,000 బై చేస్తారో వారికి వచ్చేసరికి 5% అమౌంట్ అనేది తగ్గుతుంది, గమనించండి. సింగిల్ సారీ నుంచి మీరైతే బై చేయొచ్చు. మీకు ఒక చీర నచ్చిందా, మీకు ఎటువంటి ఇబ్బంది లేదండి. చక్కగా నచ్చిన సారీ ఆర్డర్ పెట్టుకోండి, పంపిస్తాము. అండ్ కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ అనేది ఉంటాయి అనమాట, గమనించండి. మన దగ్గర అన్ని కూడా సర్వీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అన్ని రకాల ఆర్టీసీ సర్వీసెస్, అలానే మనకి వచ్చరికి ప్రొఫెషనల్, డిటీడీసీ అండ్ పోస్టులు అన్ని అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇంకా క్లియర్ అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్. అండ్ మనకి బస్ స్టాండ్ ఫ్లైఓవర్ దిగ్గానే కాళీమాత టెంపుల్, అలానే మనకి నెక్స్ట్ వచ్చేసరికి మెట్రో, ఇవన్నీ దాటిన తర్వాత మనకి బెస్ట్ ప్రైస్ వస్తుంది. బెస్ట్ ప్రైస్కి అపోజిట్ సైడ్లో మీకు వచ్చేసరికి అభయ ఆంజనేయ అంటే వైష్ణవి కాంప్లెక్స్ ఉంటుంది. కాంప్లెక్స్ లోపల మీకు ఏ బ్లాక్లో అభయ ఆంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ 9A అండి. అండ్ ఇంకొకటి వచ్చేసరికి మొబైల్ నెంబర్స్ 2 ఇస్తాను. 2 కూడా మీకు స్క్రోల్ అవుతుంటే స్టార్టింగ్ నుంచి ఎండ్ ఆఫ్ the part వరకు వీడియోని స్కిప్ చేయకండి. ప్రైజెస్ రాస్తాను, ఫోన్ నెంబర్ రాస్తాను. అండ్ ఇంకా వచ్చేసరికి సండే షాపు ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. చక్కగా ఎవరికి ఏ కలెక్షన్ కావాలో ఆ కలెక్షన్ అనేది బై చేసుకోండి. రీసెల్లర్స్ ఎవరైనా దూరాభారం నుంచి వచ్చేటప్పుడు సండే ఉంటుందా లేదా అని డౌట్ ఏం వద్దండి. సండే చక్కగా ఫ్యామిలీతో హ్యాపీగా రండి. మీరు ఎంత దూరం నుంచి వచ్చినా మేము మీకోసం షాప్ ఓపెన్లోనే ఉంచుతాము. చక్కగా కలెక్షన్ బై చేసుకుని హ్యాపీగా వెళ్ళండి. ఇంకా వీలైతే ఒక 1 అవర్ మీకోసము ఎక్కువే పని చేయడానికి రెడీగా అయితే ఉన్నామండి. ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ కస్టమర్లు కోరినటువంటి కలెక్షన్ 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్. లేట్ చేయకుండా కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది 87వ వీడియో, 100 వీడియోకి దగ్గరగా వెళ్తున్నాం మనము. సో గబగబా మీరైతే మాత్రం బ్లెస్ చేసి ముందుకైతే తీసుకెళ్ళిపోండి. కలెక్షన్ స్టార్ట్ అయిపోయింది.
ఇవన్నీ కూడా 1 గ్రామ్ శారీస్ అండి. మనం లాస్ట్ టైంలో ఎక్కువగా వీవింగ్ డిఫెక్ట్స్ లేదా చిన్న చిన్న డ్యామేజ్ వచ్చి మనం 599 సేల్ చేసాం.
అవును.
ఈసారి మనకి 99% ఫ్రెష్ పీసెస్ వస్తాయండి.
ఓకే.
మనం కొన్ని ఫ్రెష్ పీసెస్ 100% ఫ్రెష్ అని చెప్పొచ్చు, కానీ పొరపాటున ఏదైనా చిన్న చితక వీవింగ్ డిఫెక్ట్ వచ్చిన ప్రాబ్లం ఉండకూడదని చెప్పేసి నేను 99% చెప్తాను. ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ పీస్లో ఈసారి 599కి వచ్చేస్తున్నాయి.
ఓకే, సేమ్ ప్రైజే.
సేమ్ ప్రైస్కి ఫ్రెష్ పీసెస్ వచ్చేస్తున్నాయి.
సో ఇంతకు ముందు మీకు ఒక క్లారిటీ ఇస్తానండి. మనం మిస్ప్రింట్స్ అని చెప్పాము. మనకి 1 గ్రామ్ గోల్డ్ సారీస్ అవి మనము 599 ఆల్మోస్ట్ ఎన్నో మంత్స్ నుంచి మన దగ్గర ఇలానే కంటిన్యూ అవుతుందండి. చాలా మంత్స్ నుంచి లాంగ్ లాంగ్ మనకి డేస్ నుంచి ఈ కలెక్షన్ అనేది మన దగ్గర సోల్డ్ అవుట్ అవుతూనే ఉందండి. సో డిజైన్స్ మారినా కస్టమర్స్ మాత్రం నీడ్ ఉంటూనే ఉంది. అయితే ఈసారి గ్రేడింగ్ చాలా బాగుంది, గ్రేడియేషన్ కూడా చాలా మంచి గ్రేడియేషన్ తగ్గిందండి. అందుకే మనకి ఆల్మోస్ట్ మిస్ప్రింట్స్ అసలు అవేం లేవు, అసలు ఫ్రెష్ అని అనుకోని మీరు ఈసారి హ్యాపీగా తీసుకోవచ్చు. కొంచెం ఎక్కువగానే మేమైతే అష్యూరెన్స్ ఇస్తున్నాం, గమనించండి. కానీ సేమ్ అదే ప్రైస్కి సింగిల్ సారీ నుంచి మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ ఆప్షన్ అయితే ఉంటుంది, గమనించండి. కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. అండ్ మంచి డిజైను, చాలా మనకంటే డైమండ్ షేప్లో చిన్న వీవింగ్ ప్యాటర్న్, కాంట్రాస్ట్ బార్డరు, మంచి గ్రీన్ కలర్కి మెరూన్ రెడ్ కాంబినేషన్, కింద కూడా మనకి కలిసం డిజైన్ మనకి వచ్చరికి 3 లేయర్స్గా వచ్చింది. ఇదంతా కూడా మీకు పళ్ళు అండి, చాలా హెవీగా ఉంది. ఇప్పుడు బ్లౌజ్ కూడా చూపిస్తాము. అండ్ కంప్లీట్ లైట్ వెయిట్ అన్నమాట. ఇదిగోండి మనకి వచ్చేసరికి బ్లౌజ్. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో, really nice.
blouse కూడా అండి 1 metre blouse వచ్చిందండి.
శారీ.
ఇది sari
So as usual sari మొత్తం. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మన రూల్ అనమాట, అభయాంజనేయ వారి రూలు. ఇంకా ఎన్ని ఉంటే అన్ని సారీస్ మీకు ఓపెన్ పిక్స్ అయితే ఇస్తాము. ఇది సేమ్ పీస్ అండి. అండ్ మీకు ఇంకా ఉన్నాయి అని చెప్పడం కోసం చూపించడమే అనమాట. అండ్ మనకి బ్రింజాల్ కలరు సేమ్ డిజైన్లో, అలానే మనకి వచ్చరికి వంకాయ కలర్ విత్ మనకి వచ్చరికి డార్క్ లెవెండర్ కలర్ అండి. ఇది చూడండి, సెల్ఫ్ బై సెల్ఫ్ మీనా బుట్టా వచ్చింది. మంచి బ్రిక్ ఆరెంజ్కి tomato red colour combination and blue with maroon colour అండి. అలానే మనకి వచ్చరికి పర్పుల్ విత్ మనకి పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది వీవింగ్ కూడా. ఇది మనకి సేమ్ 2 పీసెస్ అండి, సేమ్ పీసెస్ 2 ఉన్నాయి అవైలబిలిటీలో. సేమ్ ప్రైస్ అండి 599 రూపాయలు. ఎవరికి ఏ సారీ కావాలనేది వెంటనే టిక్ మార్క్ అయితే మీరైతే పెట్టేసేయండి. మంచి గ్రీన్ కలర్కి మనకి ఆరెంజ్ కలరు చాలా బాగుంది. ఈసారి డిజైన్ అంటే పట్టు బుట్టా కూడా డిజైన్ చాలా బాగుందండి, పింక్ బై ఆరెంజ్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి అదిగోండి మంచి ఆరెంజ్ రెడ్ కలర్కి రామా గ్రీన్ కలర్ అనమాట. పింక్ బై
ఇది ఓపెన్
చూడండి, ఇది మళ్ళీ వర్క్ బ్లౌజ్.
వర్క్ బ్లౌజ్ కూడానా ఓపెనా?
చేపిద్దామా?
ఇది వర్క్ వచ్చిందండి మనకు వచ్చేసరికి, గమనించండి. సేమ్ ప్రైస్ కానీ 599 రూపాయలు మాత్రమే.
పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ ఇటు వచ్చింది, బ్లౌజ్ ఇటువైపు ఉంది, చాలా పెద్దదే ఉందండి, గమనించారు కదా, చాలా బాగుంది.
బ్లౌజ్.
వీటిలో అండి ఎక్కువ శాతం మనకి 90 సెంటీమీటర్స్ 1 మీటర్ వస్తాయి బ్లౌజ్.
అంటే పెద్ద వస్తున్నాయని చెప్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ అండ్ పింక్ కలర్, అలానే purple and pink colour, very nice. Next వచ్చేసరికి మనకి హనీ కలర్కి red colour
ఇదిగోండి ఇట్లా
అది ఇంకోటి.
combination, same same.
ఈ డిజైన్ ఒక్కటి మనకి ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉన్నాయండి.
Okay, green first మనం ఓపెన్ చేసింది ఇదేనండి.
ఇందాక మనం
సేమ్ పీసెస్ మీకు ఎన్ని కావాలంటే అన్నమాట. సో చూస్తున్నారు కదా, 3 colours, honey colour, purple colour and మనకి గ్రీన్ కలర్ అనమాట.
దీంట్లో 3 colours
సో కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అలానే డిజైన్ కూడా చాలా బాగుంది. పింక్ బై పింక్ అంతా కూడా పటోలా ఫ్లవర్ అంటే కమలం ఫ్లవర్ వచ్చింది. ఇదంతా కూడా మీనా బుట్ట అనమాట. పళ్ళు చూడండి ఎంత బాగుందో. అండ్ కేవలం సేమ్ ప్రైస్ అండి, 599 రూపాయలు మాత్రమే. సో వెరీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి బ్లూ, ఇందాక చూపించాం కాబట్టి ఇలా వేసామన్నమాట ఆఫ్ ఫోల్డ్లో. ఇలా
అది ఇటు వేయమా?
వర్క్ బ్లౌజ్.
సో ఇది మనకి కొంచెం రిపీట్ వచ్చింది. ఇప్పుడు మనకి వర్క్ బ్లౌజులు ఉన్నాయండి. ఇది కూడా మీకు ఒకసారి పళ్ళు ఎలా ఉందనేది ఒకటి ఓపెన్ చేస్తాము. మంచి బ్లూ కలరు అండ్ వర్క్ గమనించండి. పళ్ళు చూడండి, తర్వాత బ్లౌజ్ అనేది చూపిస్తాను. గ్రీను, పింక్, అలానే మనకి బ్లూ. సో చూసారు కదా, కేవలం 500. Gold border, silver tissue, మీ సిల్వర్ వీవింగ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి సీ గ్రీన్కి మనకి red colour combination and Lux green కలర్కి మనకి మెజంతా అండ్ గోల్డ్ కలర్కి మనకి డబల్ బార్డర్, రెడ్ వచ్చింది, సిల్వర్ వచ్చింది విత్ మనకి పింక్ బై అండ్ మనకి వచ్చరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరు స్కిప్ చేయకండి. పళ్ళు బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్లోనే ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ రెడ్ విత్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చరికి రత్నావళి షేడ్ అనమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. కొన్నిసారి చాలా బాగుంది. ఇది కూడా గోధుమ కలర్కి pink colour. And next one వచ్చరికి ఇక్కడ మనం పింక్ బ్లూ చూసాం కదండి, ఇందులోనే మనకి రెడ్ కలర్ కూడా ఉంది. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉందండి మనకి, అంటే మంచి క్రీమ్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. వీటిలో మీరు ఏం తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్ అండి, మనకి 599 రూపీస్ మాత్రమే. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరైతే వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా వెరీ వెరీ నైస్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ ఇది కూడా ఒక్కసారి
బాగుంది కదా ఇది కూడా.
రెడ్ విత్ మనకి బ్లూ, అంటే కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి ఒకసారి చూద్దామని ఫ్యాన్సీ స్టైల్లో వచ్చిందనమాట. చూడండి సెల్ఫ్ అంటే క్రీమ్ మీద గ్రీన్, పళ్ళు ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో, రియల్లీ నైస్ అండి. కేవలం ఇది బ్లౌజ్ 599 రూపాయలు మాత్రమే. సో ఎవరికి ఏ సారీ కావాలనేది ఫుల్ పిక్ ఉంటుంది కాబట్టి చక్కగా అయితే ఓకే. ఇందులోనే ఇంకా చాలా ఉన్నాయండి ప్యాటర్న్స్ అండ్ ఇంకా అవి కూడా చూపి. ఇవైతే మనకి 1 గ్రాము అండ్ లైట్ వెయిట్ పట్టు సారీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కుప్పడం స్టైల్ మీ ముందే తీస్తున్నాం. ఇవన్నీ కూడా అండి మేము వచ్చేసరికి కవర్స్ ఓపెన్ చేసి పెడుతూ ఉన్నారు. అన్నీ కూడా కొత్త కొత్తవే అనమాట, న్యూ డిజైన్స్, న్యూ ప్యాటర్న్స్. అందుకే మనకి బుటా స్టైల్ కూడా మారింది. 3 లేయర్స్ థ్రెడ్స్ అయితే ఉన్నాయండి. సో ఇవి కూడా తీసి మీకైతే చూపిస్తాము లైవ్లోనే, ఎవ్రీ సారీ చూపించడం జరుగుతుంది. అండ్ మనకి అడ్రస్ వచ్చేసరికి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి, Abhayanjaneya cut pieces, shop number 9A, మనకి ఏ బ్లాక్లో ఉంటుంది, కుప్పడం స్టైలు. అండ్ వీటిల్లో ఎలా వచ్చినాయి ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి కుప్పడాలు అనమాట. అండ్ కుప్పడాల్లో కూడా సరికొత్త డిజైన్స్. అండ్ ఎందుకనేది మీరు ఒక్కసారి సారీ మీద గమనించండి.
పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్ కట్
పళ్ళు ఒకసారి చూడండి. అండ్ బ్లౌజ్కి ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్కి హ్యాండ్స్ బార్డర్ అనమాట. చూసారు కదా, హ్యాండ్స్ బార్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ అంతా కూడా ఇది మనకి వచ్చేసరికి చూడండి సిల్వర్తో గోల్డ్తో సన్న సన్న చెక్స్ అండి, విత్ మనకి వచ్చేసరికి స్మాల్ బార్డర్ అనమాట. చాలా చాలా లేటెస్ట్. అంటే ఏంటంటే కుప్పడాలు అనగానే మనకి బిగ్ బార్డర్స్ ఉంటాయని, అలానే మనకి సారీ అంతా ప్లెయిన్ వస్తుందని అలా ఎన్నో అనుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా మనకి కుప్పడాల్లో న్యూ ప్యాటర్న్స్ అనమాట. ఇందులో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ప్రతి కలర్ చార్ట్కి మేమైతే క్లియర్ కట్గా చూపిస్తాం, గమనించండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇదిగోండి pink with Rama green colour combination. And first చూసిందేమో purple with మనకి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. సో నెక్స్ట్ ఓకే, డిజైన్
హ్యాండ్లూమ్ లుక్ కదా మొత్తం.
అవును. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి బ్లూ విత్ మనకి నావీ బ్లూ కలరు. సో చూసారు కదా, ఇప్పటికి 3 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి dark Rama green colour with మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ బార్డర్ అనమాట. ఇదిగోండి, ఇదంతా మనకి పళ్ళు బ్లౌజు. Very nice. And ఇవి కూడా సర్ప్రైజింగ్ సేమ్ ప్రైజేనండి, 599 రూపీస్ మాత్రమే. అంటే ఇందాకటి ప్రైజే అనమాట. నావీ బ్లూ విత్ మనకి వచ్చరికి డార్క్ ఇంక్ బ్లూ షేడ్ అండి. So one more lemon yellow and bottle green. ఇది bottle green with lemon yellow combination. ఇది మనకి వచ్చరికి డార్క్ నాచు గ్రీను విత్ మనకి వచ్చరికి మెరూన్ రెడ్. నెక్స్ట్ వచ్చరికి మనకి అంటే లెమన్ ఎల్లో విత్ మనకి బాటిల్ గ్రీన్ అనమాట. చాలా బాగుంది.
ఇది డిజైన్ మార్పు అండి. ఇందాక వచ్చిన ఎల్లో వేరు, ఈ డిజైన్ మార్పు.
ఇక్కడ చూడండి, పళ్ళు దగ్గర తెలుస్తుంది. ఇక్కడ డైమండ్ షేప్ లాగా ఉంది, ఇక్కడ లైన్ షేప్ లాగా ఉంది. పళ్ళు దగ్గర గమనించండి. సో మనకి అనేది వేరు వేరు.
ఈ ఎల్లో ఆ ఎల్లో వేరు.
ఇక్కడ వీటిలో మనకి రెండు 3 డిజైన్స్.
దీంట్లో మొత్తం 3 డిజైన్స్ వచ్చినాయండి.
నేను 2 అనుకున్నా కానీ 3 డిజైన్స్ వచ్చినాయంట.
మీరు ఇందాక ఫస్ట్ చూసింది ఫస్ట్ డిజైను, ఇది సెకండ్ డిజైను, ఇది థర్డ్ డిజైను.
లైను ఓకే, వేవ్స్ ఉంది. ఇది గమనించారో లేదు మీరు, వేవ్ ప్యాటర్న్ ఉందన్నమాట. సో మంచి కాంబినేషన్స్ అండ్ లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటుంది.
ఎల్లో ఉంది.
ఇప్పుడు now trend అయిపోయినాయి అన్నీ కూడా.
ఇవి మటుకండి మీరు పిక్స్ షేర్ చేసే వాళ్ళు టీవీలోంచి షేర్ చేస్తే రిప్లై ఇవ్వడం చాలా కష్టమవుతుంది, కొంచెం గమనించండి.
ఇది కూడా వేవే నిజంగానే. ఓకే
తప్పుగా అనుకోవద్దు, మీరు మొబైల్లోంచి పెట్టండి, మీకు ఏం కావాలన్నా కూడా ఇస్తాను. ఫుల్ పిక్ షేర్ చేయండి.
ఓకే ఓకే
ఈ రెండు విషయాలు ఏమనుకోవద్దు.
ఆనంద బ్లూ కలర్ కి navy blue colour combination with మనకి వచ్చరికి టీవీలో ఫోటో కాకుండా మీరు టీవీలో హ్యాపీగా బిందాస్గా కూల్గా చూడండి, కానీ ఫోటో మాత్రం ఫోన్లో నుంచి పెట్టండి. ఇది ఒకటేనండి చెప్పేది.
ఫోన్లో అదే ఆ టైం దగ్గరకు వచ్చి స్క్రీన్ షాట్ తీసి.
ఆ టైం స్క్రీన్ షాట్ తీస్తే అయిపోతుంది. ఎందుకంటే కలర్ ఎగ్జాక్ట్గా కనపడదు అనమాట. కలర్ కనపడకపోతే కొంచెం పంపించేటప్పుడు మేబీ కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి అందుకొకటే చెప్పడం అనమాట. సేమ్ ఇవి కూడా మనకి 1 గ్రామ్ గోల్డ్ శారీస్ ప్రైస్ ఏనండి, 599. ఇవి కూడా మనకి ఫ్రెష్ పీసెస్ అనమాట. ఈ సారీ గ్రేడియేషన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ అవ్వద్దండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఇవి వచ్చేసరికి అసలు లైట్ వెయిట్ అనమాట. చూడడానికి ఏంటంటే మనకి నిండుగా బుటా అంతా సారీ అంతా ఉంటుంది. విత్ మనకి వచ్చరికి ఇలా షేడెడ్ ఉంటుంది అనమాట సారీ మొత్తము. అయితే మనకి వచ్చరికి పూర్తిగా లైట్ వెయిట్ అండి. అసలు కంప్లీట్గా మీకు వెయిట్ లెస్లో సారీ క్యారీ చేయాలి అంటే మాత్రం ఇవి అంటే ఈ మెటీరియల్ ఆఫ్ ఫ్యాబ్రిక్ను అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా బాగా లైక్ చేస్తారు. అండ్ బుటా కూడా మీకు ఆల్ ఓవర్ వచ్చింది. మనకి అంతా కూడా గ్లాసీ స్టైలు విత్ మనకి గ్లాసీ మీద మనకి హెవీ బుటా అనమాట, విత్ షేడెడ్ మీద విత్ పళ్ళు బ్లౌజ్.
దీంట్లో ఇంకొక ప్లస్ ఏంటంటే శారీ మొత్తం టిష్యూ క్లాత్ వచ్చింది, బ్లౌజ్ క్లాత్ మారింది, అది కూడాను మళ్ళీ సేమ్ లెంత్లో.
ఓకే, ఎస్, ఓకే,
మళ్ళీ క్వాలిటీ కూడా చూసుకుని ఒకసారి, వేరే మొక్క జాయింట్ కూడా కాదు, సేమ్ దీంట్లోనే వస్తుంది.
ఆహా, తెలుస్తుంది.
అంటే శారీ ఇలా కాకుండా
అలానే జాయింట్ చేసి బ్లౌజ్ క్వాలిటీ మారి వస్తుంది.
Very nice. And ఇప్పుడు మనం పళ్ళు నెక్స్ట్ వచ్చరికి పళ్ళు కూడా వాచ్ చేయండి. ఇది పళ్ళు అన్నమాట.
నైస్.
ఓకే.
సో నెక్స్ట్ ఇంకా కలెక్షన్ చూద్దాము. వీటిలో సో మెనీ కలర్స్ ఉన్నాయి. Orange with wine colour, pink with మనకి వచ్చేసరికి ఆరెంజ్ కలర్, అలానే మనకి రాయల్ బ్లూ కలర్కి పింక్ కలర్, మనకి blue with purple colour combination అండి. సో చూస్తున్నారు కదా, అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఓకే ఓకే, డిజైన్ మారిపోయింది.
ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ అండి.
ఈ 4 కలర్ 4 సారీస్ ఒక ప్యాటర్ను. అండ్ నెక్స్ట్ ఇది కూడా లైట్ వెయిట్కే వస్తుంది. అండ్ ఎల్లో షుబూరి. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి
బ్లౌజ్ పాయింట్ ఫ్రెష్ పీసెస్ అండి.
ప్రైస్ 599,
ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి 549 పడుతుందండి.
549. Okay okay
549 పడుతుంది. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. దీంట్లో కొన్నిట్లో డిజైన్స్లో కలర్స్ ఉన్నాయి, కొన్ని డిజైన్స్ కలర్స్ రావు.
okay.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్, 99% ఫ్రెష్ పీస్ అండి. ఏదన్నా 1 or 2 పీస్కి చిన్న చిన్న రావచ్చు.
మనం ఫస్ట్ షేర్ చేసిన కుప్పడాలు, అలానే మనకి వచ్చరికి 1 గ్రామ్ 599. అండ్ ఇప్పుడు వచ్చరికి ఈ లైట్ వెయిట్ మనకి గ్లాసీ పట్టు వచ్చేసరికి మనకి 549. ఇప్పుడు చూస్తున్న ఈ లైట్ వెయిట్ మనకి ఫ్యాన్సీ షుబూరి లినిన్ వచ్చేసరికి ఇది కూడా మనకి వచ్చే లైట్ వెయిట్ ఫ్యాన్సీ అండి. ఇది కూడా మనకి 549. ఇదంతా కూడా మీకు వచ్చేసరికి
పళ్ళు
పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ ఈక్వల్ సేమ్ ఒకటేలాగా కాంట్రాస్ట్ లో మనకి వచ్చినాయి అనమాట.
బ్లౌజ్ పార్ట్
శారీ అంతా మనకి వైట్ మీద షుబూరి మస్టర్డ్. ఇది మనకి వైట్ కామను. ఈ గోల్డ్ జెరీ లైన్స్ కూడా ఉన్నాయి ఇన్నర్ కనుక మీరు గమనిస్తే. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి మంచి దమయంతి పచ్చ, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ షేడ్ అండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి brinjal. 4 5 colour chart open
6 6 ఉంది.
6 colour ఉన్నాయి
6 1 కూడా ఉంది. అండ్ మనకి మెహందీ గ్రీన్ అండి. ఓవరాల్ గా మనకి వచ్చేసరికి 6 రంగులు.
ఇవన్నీ అండి. పెద్ద పెద్ద షోరూమ్స్లో 3000, 3500 ఉందండి. ఎందుకంటే మేము కూడా మా ఛానల్తో పాటు వేరే ఛానల్స్ కూడా చూస్తుంటాం కాబట్టి వాళ్ళు యూట్యూబ్లో పెట్టిన ఐటమ్స్లో కూడా చూస్తుంటాం. 3000, 3500, ఒక్కొక్కరు 2500 అలా షేర్ చేశారు ఇదే ఐటమ్ని. మన దగ్గర వచ్చేసి ఓన్లీ ఫర్ 549.
549 ఓన్లీ. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, కానీ తీసుకున్న వాళ్ళు చెప్తారండి మంచి ఫీడ్బ్యాక్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి చాలా బాగుంది, మంచి గ్రీన్ పింక్.
ఇది చూడండి బెనారస్ అండి. ఇవి మీకు బాక్స్ ఐటెంలో వస్తాయండి. మామూలుగా 1500 అబోవ్, 100% దానికన్నా తక్కువ అయితే ఏది ఉండదు.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, పళ్ళు, సార్ శారీ కూడా
పళ్ళు
సరే, మొత్తం టర్న్ చేయబ్రా.
చాలా బాగుంది. వేవ్స్ చిలక పచ్చ పింక్ అనమాట.
శారీ
వెరీ వెరీ నైస్ అండి, చాలా బాగుంది.
ఇట్లా ఇవన్నీ కూడా ఇలా మిక్స్డ్ కలెక్షన్ అండి.
మిక్స్డ్ వస్తుంది. ఎల్లో విత్ మనకి వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి లెమన్ ఎల్లో విత్ మనకి వచ్చరికి చూడండి పోచంపల్లి స్టైల్ బిగ్ బార్డరు. అలానే మనకి వచ్చరికి ఇది చాలా అంటే క్లాసీ ఉందండి, ఆరెంజ్ అండ్ బ్లూ. అలానే నిండు ఆరెంజ్కి మనకి వైన్ కలర్ కాంబినేషన్ అండి.
ఇవన్నీ అండి మనం అసలు రెగ్యులర్గా అమ్మిన ఐటమ్ కాదు, మొత్తం కూడా మన కొత్త ఐటమ్స్, డిఫరెంట్ ఐటమ్స్.
ఇది కూడా చాలా బాగుంది. ఆరెంజ్ వైన్ కాంబినేషన్ ఈ ప్యాటర్న్స్లో ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సో వెరీ నైస్. చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్. ఎల్లో విత్ మనకి వచ్చరికి మంచి టొమాటో రెడ్ అండి.
చూడండి
అసలు అంతా కూడా వీవింగ్ కూడా సూపర్ ఉంది.
పళ్ళు,
పళ్ళు, blouse
blouse, sari.
very nice.
ఇవన్నీ అండి బ్లౌజెస్ 90 సెంటీమీటర్స్, 1 మీటర్ దాకా కూడా వస్తున్నాయండి.
ఓకే, So pink with blue colour combination. అలానే మనకి సేమ్ ప్యాటర్న్లో బ్లాక్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కాంబినేషన్.
చూడండి.
ఇది కూడా వచ్చేసరికి మనకి మెజంతా పింక్ నావీ బ్లూ కలరు. And మనకి pink with blue and really nice అండి. బ్లాక్ అండ్ మనకి ఇది కూడా చూడండి, నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కాంబినేషన్. అండ్ కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి.
లక్ష్మి ఇవన్నీ ఓపెన్ చేసి చూద్దాం.
వీటిలో ఏ సారీ అయినా కూడా మనకి వచ్చేసరికి కేవలం 549 రూపీస్ మాత్రమే. పళ్ళు, blouse.
Blouse, sari.
Okay. So lemon yellow with సంపంగి గ్రీన్కి మనకి
ఇది బ్లాకా బ్లూనా?
డార్క్ బ్లూ అండి.
ఇది నావీ బ్లూ. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్కి వచ్చేసరికి మనకి గ్రీన్ కలరు చాలా బాగుంది.
Navy blue.
కింద మనకి బోర్డర్ మీద రెడ్ కలర్ లైన్స్ అనమాట.
చూడండి.
Pink and navy blue colour. ఇప్పుడు మనం ఓపెన్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలరు. ఇది కూడా మనం ఓపెన్ చేసిన కలరే అండి. ఇప్పుడు సంపంగి అండ్ బాటిల్ గ్రీను. ఇవి కూడా మనకి క్లాసీ లుక్ అనమాట. అండ్ ఇది కూడా ఒక ప్యాటర్న్ అయితే మీరు వాచ్ చేయండి, వెరీ నైస్. అండ్ లైట్ గోధుమ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్.
ఇవన్నీ అండి హ్యాండ్లూమ్ టైప్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు మామూలుగా పెద్ద షోరూమ్స్లో టచ్ చేస్తే 2000 లోపు 100% ఎక్కడా ఉండదు. మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 549.
వెరీ నైస్ అండి. అండ్ ఇందులోనే కలర్ చేంజ్ అనమాట. మనకి స్కిన్ కలర్కి మనకి పింక్ కలరు కేవలం 549 రూపీస్ మాత్రమే. అండ్ ఆరెంజ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, గమనించండి. So very nice, very nice. Pink, orange, yellow, green, ఈ 4 కలర్ చార్ట్ అనమాట.
Green, ఇది కూడా ఆరెంజ్,
వీటిలో ఏది మీరు బై చేసినా కేవలం ప్రైస్ వచ్చేసరికి 549 రూపాయలు మాత్రమే. అండ్ ఇంకా వచ్చేసరికి మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా చూడండి, అంతా కుబేరా పట్టు స్టైల్, కేవలం 549 రూపీస్ మాత్రమే.
కుబేరా పట్టు.
సో పళ్ళు, శారీ.
ఇదిగోండి.
ఓకే, మీకు శారీ అనేది అర్థమవుతుంది.
ఒక్క పీస్ ఓపెన్ చేసి చూద్దాం మేడం.
రామా గ్రీన్ విత్ మంచి కుంకుమ ఎరుపండి. ఓపెన్ చేస్తున్న పిక్ వచ్చేసరికి ఒకసారి ఒక లుక్ అయితే వేసేసేయండి. Very nice. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని Abhaya Anjaneya cut pieces, shop number 9A మనకి ఏ బ్లాక్లో ఉంటుందండి. అండ్ కేవలం 549, నావీ బ్లూ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషను. సో వీటిలో మనకి చాలా డిఫరెంట్ అవునవును టజిల్స్ ఉన్నాయండి పళ్ళు వైపు, don't worry.
మీకు ఇలా ముందు వైపు చూపిస్తున్న వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ వచ్చేసి ఈ కలర్ వస్తుంది.
Rama green colour కి పింక్ అండ్ ఎల్లోకి వచ్చేసరికి రెడ్, నావీ బ్లూ కలర్ కి రెడ్ కలర్, ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి కూడా రెడ్ కలర్ అనమాట. అండ్ పింక్ వచ్చేసరికి బ్లూ.
అలానే టిష్యూకి బెనారస్ బార్డర్ అండి.
సో ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి కుప్పడాలన్నమాట. ఇవన్నీ కూడా మనకి 549 రూపీస్ మాత్రమే. అండ్ ఇంకా ఇంకా కలెక్షన్ అయితే ఉందండి. సూపర్, వెరీ నైస్ అండి, చాలా బాగుంది.
ఇది కూడా జిమ్మిచ్చు టైప్లోనే
జిమ్మిచూ మీద స్టోన్స్ టైప్.
అసలు very shining with light weight with మనకి పళ్ళు మీద అయితే స్టోన్ వచ్చింది. సారీ అంతా ప్లెయిన్ ఉందండి. Very nice. ఇందులోనే వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి పింక్ విత్ నావీ బ్లూ అండి. అండ్ నావీ బ్లూ విత్ మనకి వచ్చేసరికి red colour combination. And one more వచ్చేసరికి మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి డార్క్ బచ్చల పండు షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి క్రీమ్ విత్ రెడ్ కలర్ అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఇందులో కూడా వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ చేద్దాం. రెడ్ విత్ మనకి వచ్చేసరికి వైన్.
చేసాం ఆల్రెడీ. ఏది బ్లూ దిద్దామా?
అండ్ వన్ మోర్, ఎందుకంటే కొత్త మెటీరియల్, కొత్త కలెక్షన్ కాబట్టి. అండ్ వన్ మోర్ మీకైతే ఓపెన్ పిక్ ఇస్తున్నా. చూడండి ఎంత బాగుందో అసలు, రియల్లీ నైస్. మిస్ అవ్వద్దండి. లైట్ వెయిట్ లో ఉన్నాయి. బ్లౌజ్ కేవలం 549 రూపాయలు మాత్రమే.
ఇక్కడ దాకా వచ్చింది శారీకి, ఇక్కడంతా ఉంది శారీకి స్టోన్.
సో నీ లెంత్ వరకు వచ్చేసరికి మనకి పట్టు బార్డర్ విత్ మనకి వచ్చేసరికి స్టోన్ అనేది కంటిన్యూ అయిపోయింది. పళ్ళుకి వచ్చేసరికి మనకి ఫుల్ వచ్చింది అనమాట. బ్లౌజ్ కూడా మనకి వచ్చేసరికి పక్కా కాంట్రాస్ట్. ఇందులోనే మనకి ఇంకొక మిక్స్డ్ కలెక్షన్ కూడా ఉంది, అది కూడా ఒకసారి అయితే వాచ్ చేయండి. అవే షుగర్ స్టోన్ సారీస్. అండ్ ఇందులో కూడా వన్ ఆఫ్ the colour అనేది నేను ఓపెన్ చేస్తాను. 549 రూపీస్ మాత్రమే. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి. అండ్ మనకి bottle green and grey colour and మనకి వచ్చేసరికి డార్క్ నేరేడు కలరు, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం గ్రీను. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి బచ్చల పండు షేడు. అండ్ ఒక కలర్ అయితే తీస్తానండి, ఓపెన్ చేయలేదు అనుకోవద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి మెహందీ,
ఇది ఇద్దామా?
ఏదైనా ఒకటి mehndi green. All colours too too good అండి.
super.
మెహందీ గ్రీన్ అసలు చాలా రేర్గా దొరుకుతుంది, గమనించండి.
వావ్,
పళ్ళు గోల్డ్తో సిల్వర్తో కవర్ అయిన 2.5 మీటర్ వరకు వచ్చింది.
పళ్ళు టు షోల్డర్ వరకు ఇచ్చాడండి, ఫుల్ వరకు మీటర్ ఇచ్చాడు.
అండ్ మనకి నీ లెంత్ వరకు సారీ అంతా కవర్ అయింది. వెరీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. బ్లౌజ్కి వచ్చేసరికి మనకి హ్యాండ్స్కి రన్ అవుతూ ఉంటుంది అంతే. అండ్ ఇవే ఫ్యాన్సీల్లో మనకి ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా అయితే చూద్దాం.
బ్లౌజ్కి ఓన్లీ హ్యాండ్స్ కండి.
హ్యాండ్స్ వరకే ఉంటుంది, అది మనకి ప్లెయిన్ ఉండి అందరికీ ఐడియా ఉంది. కానీ ఇక్కడ ఏంటంటే విషయం, షోల్డర్ వరకు ఈ వరకు రావడం రియల్లీ సర్ప్రైజింగ్ అండి. ఇంత ఫుల్గా ఇది మనకి బ్యాక్ సైడ్ మెటీరియల్ కూడా మనకంతా కూడా చాలా హెవీగా వచ్చింది అనమాట, మజ్లిన్ వచ్చింది. అండ్ ఇంకొకటి ఉంది మనకి రేషం విత్ షుగర్ స్టోన్. ఇది కూడా మనకి వచ్చరికి కలర్ చార్ట్ చాలా డిఫరెంట్గా ఉంది. చాక్లెట్ కలరు, మనకి royal blue, navy blue and మనకి peacock green and mehndi green, 4 colour chart అనమాట. ఇందులో కూడా వన్ ఆఫ్ the colour అనేది మనం ఓపెన్ పిక్ అయితే చేసి చూద్దాము.
అదే అదే బ్లూ తీద్దాం, కింద కలర్ కూడా అలానే ఉంది.
సో వన్ మోర్ అనమాట. ఇది ఈ డిజైన్ కూడా సేమ్ ప్రైస్ అండి, 549 రూపీస్ మాత్రమే, గమనించండి. సారీ మొత్తం మనకి రేషం లైన్ వచ్చింది. ఇందులో మనకి పళ్ళులు హైలైట్ ఉన్నాయి, విత్ కింద కట్ బార్డర్ అయితే వచ్చింది. ఈ షుగర్ స్టోన్ కూడా ఇలా క్రాస్ లాగా వచ్చింది అనమాట. నైస్. అండ్ ఇప్పుడు మీకు నీ లెంత్ అంటే పళ్ళు దగ్గర చూసాం కదా, షోల్డర్ వరకు ఫుల్ వచ్చింది.
పళ్ళు షోల్డర్
అది మనకి కుచ్చుల పాటు దగ్గర. నైస్ అండి. 549లో ఆల్మోస్ట్ మనం వచ్చేసరికి ఒక 7 to 8 designs అయితే మీకు షేర్ చేసాం. 7 to 8 designs. వీటిలో మీకు ఎవరికి ఏ సారీ కావాలన్నా ఏ డిజైన్ కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు మాకు 7 డిజైన్లు బాగా నచ్చినాయి మీరు షేర్ చేసినవంటే ఒక్కొక్కటి తీసుకుంటా అన్నా కూడా మీకైతే కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. అన్ని రకాల ట్రాన్స్పోర్ట్లు ఇస్తాం, గమనించండి. 10,000 బై చేసిన వాళ్ళకి 5% అమౌంట్ కూడా తగ్గుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్ అండి కాటన్ కట్ సారీస్.
అండ్ వీటికి వచ్చేసరికి బ్లౌజ్ వస్తాయా రావా, ఎంత ప్రైస్ పడుతుంది, ఇవన్నీ వీడియోలో అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ నా చేతిలో ఉంది కాబట్టి క్వాలిటీ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్వాలిటీ అయితే మాత్రం నైస్ ఉందండి. కాటన్ కట్ శారీస్ అనమాట. ఓన్లీ వన్ జాయింట్ వస్తుంది. ఆ వన్ జాయింట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చూపిస్తాము. అయితే విత్ బ్లౌజా without blouse cotton saris collection.
Without blouse madam.
Actually చాలా మంది కస్టమర్ల నీడ్ ఉంది, కస్టమర్లు అడిగినటువంటి కలెక్షన్ అనమాట. సో కలర్ చార్ట్ చూస్తూ జాయింట్ ఎలా వస్తుంది, ప్రైస్ ఏంటి అనేది డిస్కస్ చేద్దాము. బ్రిక్ ఆరెంజ్, అలానే మనకి వచ్చరికి గ్రీన్ విత్ మనకి పర్పుల్, అలానే మనకి వచ్చరికి dark orange shade, green colour. So చాలా కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయండి. వంకాయ colour and Rama green with మనకి మెజంతా పింక్ అనమాట. సో వన్ మోర్ వచ్చేసరికి మనకి గ్రీన్ కలరు విత్ మనకి ఎల్లో కాంబినేషన్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి రెడ్ విత్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్. తర్వాత వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ అండి అండ్ రెడ్ కలర్. ఇవన్నీ కూడా same design. Emerald green with మనకి వచ్చేసరికి dark pink and purple with మనకి కట్ బార్డర్ స్టైల్ అయితే వచ్చింది. And next one green emerald and మనకి రెడ్ కలరు. సో ఇది రిపీటెడ్ కలర్, ఇది రిపీటెడ్ కలర్, రిపీటెడ్ డిజైన్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇలా లైన్స్ లాగా ఇలా మనకి క్రాసింగ్ లైన్స్. ఇది మనకి వైన్ కలర్, ఇది వైన్ అండి. సారీ అంతా కూడా గమనించండి.
తిప్పు.
వైన్ విత్ మనకి వచ్చేసరికి బార్డర్ పైన మళ్ళీ ఇట్లా మనకి 2 లేయర్స్ అనమాట. బాందిని పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి maroon red pink colour combination. So చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అలానే మనకి గ్రీన్ పింక్ షేడెడ్ టైప్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి
ఇది కూడా తిప్పవా?
ఇది మనకి బార్డర్ అండి, గమనించండి ఈ గ్రీన్ అనేది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి బ్రింజాల్ అండ్ మనకి రెడ్ బాతిక్ స్టైలు. ఇది కూడా చాలా బాగుందండి. కింద బాందిని బార్డర్ కాంట్రాస్ట్ మీద. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది కూడా బాతిక్ అండి. సేమ్ కలర్కి same dark and light combination అనమాట. సో వన్ మోర్ వచ్చేసరికి నిండు వంకాయ రంగు అండి. అలానే గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి బ్లూ విత్ మనకి maroon red. Same piece another కూడా అవైలబిలిటీలో ఉంది. అది మనకి ఎలిఫెంటా డిజైను. అండ్ ఇది మనకి డిఫరెంట్ ఒక క్రాసింగ్ డిజైన్ లాగా చాలా బాగా వచ్చిందండి. సో వన్ మోర్ వచ్చేసరికి పర్పుల్ విత్ మనకి క్రీమ్ కలర్, పర్పుల్ విత్ మనకి cream colour, same 2 pieces అవైలబిలిటీలో ఉన్నాయి. ఇందాక కూడా మనం ఈ కలర్ అయితే చూసాము. అండ్ ఇందులోనే మనకి మెరూన్ రెడ్ అనమాట. సో నెక్స్ట్ బ్లూ, అలానే వన్ మోర్ వచ్చేసరికి ఆకు గ్రీను అండ్ మనకి వంకాయ కలరు. అండ్ కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వన్ జాయింట్ కూడా చూపిద్దామండి మనము, అలానే ప్రైస్ కూడా చెప్దాము.
చూపిద్దాం.
అండ్ మనకి మ్యాంగో ఎల్లో, మ్యాంగో ఎల్లో, అందులోనే కొంచెం లైట్ అండ్ డార్క్ షేడెడ్ అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్లో ఉంటుంది. కాటన్ కట్ సారీస్ కలెక్షన్ అయితే మీరు వాచ్ చేస్తున్నారు. రామా గ్రీన్ విత్ మనకి పింక్. సో చూస్తున్నారు కదా, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది మనకి సెల్ఫ్ బార్డర్, చిన్న బార్డర్. అండ్ మనకి ఇలా ఈ పీస్ చూడండి, బ్రిక్ బ్రిక్ సేమ్ అయితే వచ్చినాయి అనమాట. Pink cream. So next వచ్చేసరికి green and purple colour combination. Okay, joint చూపిద్దాం, పళ్ళు చూపిద్దాం.
sir joint చూపిద్దాం.
పళ్ళు పక్కా కాంట్రాస్ట్ వస్తుందండి, బార్డర్ కలరు.
పళ్ళు అన్నీ జాయింట్ చూడండి, స్టార్టింగ్లో 20 పాయింట్ల దగ్గర వచ్చింది.
Okay okay
కాకపోతే అండి ఇది జాయింట్ అనేది ఏ చీరకి ఎక్కడ వస్తుంది అనేది తెలియదు. కొన్ని స్టార్టింగ్లో రావచ్చు, కొన్ని కుచ్చుల దగ్గర రావచ్చు, ఎలా అయినా రావచ్చు.
okay okay okay. Sari అనేది వన్ మోర్ కూడా ఓపెన్ చేస్తున్నామండి, ఇంకా ప్రైస్ తెలుసుకోలేదు.
పళ్ళు పార్ట్ అండి ఇది.
ఓకే, జాయింట్ ఇక్కడ వచ్చింది అనేది మనం ఇప్పుడు వాచ్ చేస్తున్నాము.
దీనికి జాయింట్ లేదండి,
అబ్బో, సో జాయింట్ లేదు కానీ బాబోయ్ అన్నిటికీ లేవని మాత్రం అనుకోవద్దండి.
జాయింట్ లేదండి, అన్నీ లేవని అనుకోదు.
ఇంకోటి ఓపెన్ చేద్దాం, చిన్న బార్డరు, జాయింట్ మాత్రం కంపల్సరీ ఉంటుందండి. ఒకదానికి ఎందుకో లక్కీగా రాలేదంతే, మళ్ళీ రాలే అన్నీ వచ్చినాయి అని.
ఇది పళ్ళు స్టార్టింగ్లో వచ్చింది మేడం.
ఇది పళ్ళు.
ఇవన్నీ కూడా వీడియో రన్నింగ్లో ఉండగానే తీస్తున్నాయి తప్ప లోపల ఏదో ఉంది దగ్గర చివర్లో వచ్చినా మేము వెతికి చూపిస్తున్నాయి కాదు, అది కూడా గమనించండి.
అవునవును.
మీకు రన్నింగ్లో మేము చూపిస్తున్నాయి.
So one more sari, one more design అనేది ఓపెన్ పిక్ అన్నమాట.
ఇదిగోండి, ఇది పళ్ళు దగ్గర
అంగా అక్కడ.
పళ్ళు ఇది మనకు వచ్చేసరికి జాయింట్ అండి, పళ్ళు దగ్గర వచ్చింది. సో చక్కగా జిగ్ జాగ్ లాగా వాళ్ళే చేసి చేస్తారు. మంచి మంచి కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. వీడియోని అయితే మీరు చేయాల్సిన పని ఎవరు స్కిప్ చేయకుండా చూడడము. 1 గ్రామ్ గోల్డ్ నుంచి కాటన్ కట్ శారీస్ వరకు షేర్ చేసాము. అండ్ వీటిలో మీకు నచ్చిన కలర్, నచ్చినవి ఏవైనా కూడా 10,000 బై చేస్తే 5% అమౌంట్ కూడా తగ్గుతుంది, గమనించండి. 87వ వీడియో మీరు వాచ్ చేశారండి.
87 అండి.
అండ్ యాక్చువల్లీ
ప్రైస్ వచ్చేసి ఇది 169 రూపీస్ అండి.
కేవలం 169 రూపాయలు మాత్రమే కాటన్ కట్ సారీస్ కలెక్షన్, ఎవరు మిస్ అవ్వద్దండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. సో కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ మంచి
అన్ని కలెక్షన్స్తో పాటు కాటన్ కట్ శారీస్ తీసుకుంటే మీకు డిస్కౌంట్ అనేది వస్తుందండి. ఓన్లీ కాటన్ కట్ శారీస్ తీసుకుంటే మీరు 10,000 కాదండి 50,000 కొన్నా కూడా డిస్కౌంట్ అనేది రాదు.
ఓకే. సో నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తామండి. అండ్ 88వ వీడియోతో చాలా త్వరగా మీ ముందుకు వస్తాము. చాలా మంచి కలెక్షన్ తీసుకొస్తాము. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది, గమనించండి. చక్కగా ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. ఆల్మోస్ట్ క్లైమేట్ అయితే కొంచెం కూల్ అయిపోయింది. ఎండలు ఎండలు అనుకున్న దగ్గర నుంచి వర్షాలు పడేదాకా వచ్చేసాము. సో అయినా ఏదేమైనా కొంచెం జాగ్రత్తగా అయితే ఉందాము. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Take care, bye friends.